దేవునికి స్తోత్రం. దేవుని ప్రజలందరికీ నా వందనాలు. రోమా పత్రిక పన్నెండో అధ్యాయం రెండో వచనం చదువుకుందాం. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసు మారి నూతన మగుట వలన రూపాంతరం పొందుడి. నిజమైన దేవుడిని తెలుసుకొని రక్షింపబడి కొన్నాళ్ళు దేవునిలో సాగిన తరువాత చాలామంది లోకంలో కలిసిపోతూ వాళ్ళ ఇష్టం వచ్చినట్లు లోక మర్యాదలు అనుసరిస్తూ దేవునికి విరోధమైన పనులు చేస్తూ ఉంటారు. విశ్వాసంలో సన్నగిల్లిపోతూ ఆత్మీయతలో దిగజారిన స్థితి కలిగి ఉంటారు. నీవు మారు మనసు పొంది ఉంటే దేవుని చిత్తమేమిటో పరీక్షించి తెలుసుకుంటావు. క్రీస్తులో నీవు రక్షింపబడ్డావంటే నీ నీతి కాదు, నీ తెలివి కాదు, నీ సంపద వల్ల అసలే కాదు. కేవలం దేవుని ఉచితమైన కృప వల్లే రక్షింపబడ్డావు. మనము మన అపరాధముల చేత పాపముల చేత చచ్చిన వారమై ఉండగా దేవుడు క్రీస్తుతో కూడా మనల్ని బ్రతికించాడంటే దేవుని పట్ల ఎంత కృతజ్ఞత కలిగి ఉండాలి. దేవుని కృప చేతనే మనం రక్షింపబడ్డాము. రెండో దినవృత్తాంతములు పదహారో అధ్యాయం తొమ్మిదో వచనం చూస్తే, తన ఎడల యథార్థ హృదయం గల వారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి ఈ లోకమంతటా సంచారం చేయుచున్నది. దేవుడు ఈ లోకమంతటా చూస్తున్నాడు. ఎవరు యథార్థంగా, నీతిగా, న్యాయంగా జీవిస్తున్నారో వారిని ఇంకా బలపరచాలని కోరుకుంటున్నాడు. తన మనసును అనుగ్రహించి నూతనపరిచి రూపాంతరంలోకి నడిపించాలని ఉద్దేశం కలిగి ఉన్నాడు. యథార్థ హృదయం కలిగి ఉన్నవారి మీద దేవుని ఆత్మ ఉంటుంది. దేవుడు మన పట్ల కలిగి ఉన్న ఉద్దేశాలు ఎంతో ఉత్తమమై ఉన్నాయి. అవి మన జీవితాన్ని సంపూర్ణతలోకి నడిపించగలవు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం రెండో వచనం చూస్తే, క్రీస్తు మనల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అర్పించుకొనెను. దేవుని బిడ్డగా దేవుని పోలికలో మనం ఉండాలని దేవుడే మానవ రూపిగా వచ్చి మన కొరకు తన్ను తాను బలిగా అర్పించుకున్నాడు. ఒక పాపి కొరకు పరిశుద్ధుడైన దేవుడే చనిపోయాడంటే అది ఎంత ఆశ్చర్యం, ఎంత అద్భుతం. నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యందు ఒక్కసారి ఆలోచించు. ఈ లోకంలో ఉన్నవారు పాపిని ప్రేమించగలరా? ప్రాణం పెట్టగలరా? అది ఏమాత్రం జరగదు. కానీ ఇంకా నిందలు వేస్తారు, అవమానపరుస్తారు, వెలివేస్తారు. అదే ఈ లోక మర్యాద. అదే దేవుడైతే ప్రేమించి ప్రాణం పెట్టి తన రూపులోనికి వచ్చేంత వరకు విడిచిపెట్టడు. అదే క్రీస్తులో ఉన్న మంచితనం, ఎంతో గొప్పతనం. దేవుడు ప్రేమ స్వరూపి కనుక మనము కూడా ప్రేమ కలిగి సత్యం మాట్లాడేవారిగా ఉంటూ క్రీస్తు వలె అన్నిటి యందు ఎదుగుతూ దీవించబడదాం. దేవునికే మహిమ కలుగునుగాక. ఆమెన్.